Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈరోజు దేవుని మాట ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 8వ వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉన్న పరిస్థితులను బట్టి మనము ఎవరిని నమ్ముకుంటున్నాం, ఎవరిని ఆశ్రయిస్తున్నాం? మన ఎదుట ఉన్న ప్రజలను మనం ఆశ్రయించినప్పుడు ఒక్కొక్క మారు వారు మాట తప్పి ఇదిగో మనలను ప్రక్కన పెట్టేయొచ్చు. ఒక్కొక్క మారు వారు మాట తప్పి మనలను లక్ష్య పెట్టకపోవచ్చు. అయితే మనము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. యెహోవాను ఆశ్రయించుట అది మేలు, అది దీవెనకరం. ఈ రోజున మనం మనుషులను నమ్ముకొని అనేక మార్లు వట్టి చేతులతో తిరిగి రావలసి వస్తుంది. మేలు ఆశించి, సహాయాన్ని ఆశించి వారి యొద్దకు వెళుతున్నాము, కానీ వారు మనం అనుకున్న రీతిలో మనల్ని ఆదుకోలేకపోతున్నారు. దేవుని ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేసేదను, మీకు నెమ్మది కలుగ చేసేదను, మీ అక్కరలు తీర్చేదనని మన దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగిన ఆ స్త్రీని మనం మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో చూస్తాం. ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఆమె అనేకమైన వైద్యుల యొద్దకు వెళ్ళి తనకున్నదంతా వ్యయపరుచుకొని మరింత సంకటపడినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. తనకు కలిగిందంతా ఎవరైనా స్వస్థతనిస్తారేమో, ఎవరైనా సహాయం చేస్తారేమో, నా బాధ నుంచి నాకు విముక్తి కలుగజేస్తారని అనుదినము ప్రజల యొద్దకు, వైద్యుల యొద్దకు వెళ్ళినా సరే ఆమెకు ఎటువంటి మేలు, స్వస్థత కలగలేదు. అయితే ఆమె యేసును గూర్చి విని ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు, నేను స్వస్థత నందుతానని విశ్వాసముంచింది. దేవుని ప్రజలారా, ఆమె ఎప్పుడైతే యేసునందు విశ్వాసం ఉంచిందో మారు మాట మాట్లాడకుండా ప్రభు ఉన్న చోటుకు వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకొనగానే ఆమె స్వస్థత నొందినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు, దేవుని యొద్దకు వచ్చి విజ్ఞాపన చేసినప్పుడు మనము ఖచ్చితంగా దేవుని యొద్ద నుంచి సమాధానాన్ని, జవాబుని, సహాయాన్ని పొందుకొనగలుగుతాం. తన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రమును త్రోసివేయనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున నీవు ఆర్థికపరమైన ఇబ్బందులే కావచ్చు, ఆరోగ్యపరమైన ఇబ్బందులే కావచ్చు, ఇతర ఏ సమస్యల చేత మీరు సంకటపడుతూ మరింత నిరాశ చెందుతున్నారో ప్రభు మీకు ఇస్తున్న వాగ్దానం, నేను మీకు తోడై ఉన్నాను. దేవుని ప్రజలారా, దేవునిని మనము ఆశ్రయించినప్పుడు, దేవునిని మనము నమ్ముకొనినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు తగిన సమాధానాన్ని, జవాబుని, సహాయాన్ని ఇస్తాడు. కనుక దేవుని యందు నమ్మిక ఉంచి దేవుణ్ణి ఆశ్రయించండి. మనుషులను ఆశ్రయించి ఇప్పటివరకు ఓడిపోయారేమో, మనుషులను ఆశ్రయించి ఇప్పటివరకు నిరాశ చెందారేమో, ఒక్క మారు ఇదిగో ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ సంకటపడిపోయింది, విసుగు చెందిపోయింది, అయినా యేసునందు విశ్వాసం ఉంచింది. అలాగే మీరు కూడా సంకటపడి విసుగు చెందిన ఈ పరిస్థితిలో యేసునందు ఒక్క మారు విశ్వాసం ఉంచండి. మీ జీవితాలు నూతనమగునట్లుగా, ఇదిగో మోడు బారిపోయిన మీ జీవితాలు తిరిగి చిగురించినట్లుగా మన దేవుడు చేయగలిగిన సమర్థుడు. ఆయనను ఆశ్రయిద్దాం. ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా సంపూర్ణ విజయాన్ని పొందుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ నీ మాటలు వింటున్న నీ బిడ్డలు ఎవరైతే మనుషులను ఆశ్రయించి ఇప్పటి వరకునైనా నిరాశ చెంది ఉన్నారో అటువంటి ప్రజలను నీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించుచుండగా వారి జీవితానికి కావలసిన మేలు, సహాయాన్ని మీరు అందించండి. నీ కృపను, నీ బలాన్ని నీ బిడ్డలకు తోడుగా ఉంచి నడిపించమని, వారి ప్రతి ప్రయత్నములను సఫలపరచమని, కృపను కనికరమును తోడుగా ఉంచి నడిపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.